శ్రీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, శ్రీ నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, శ్రీ నారా చంద్రబాబు నాయకత్వం, శ్రీ పవన్ కళ్యాణ్ నాయకత్వం, శ్రీ పవన్ కళ్యాణ్ నాయకత్వం. జై కూటమి, జై కూటమి, జై కూటమి. గిడ్డి నాయకత్వం, గిడ్డి నాయకత్వం. Thank you, thank you very much.
మనం చేస్తుందంటే ప్రతి ఒక్క ట్యాక్స్ పేయర్ దగ్గర కొన్నప్పుడు మనం బిల్ తీసుకోవాలండి. అదే విధంగా తగ్గిన ఫలాలు అందరికీ అందేలాగా మన గవర్నమెంట్ వారు తీసుకున్న గొప్ప నిర్ణయం అండి. మరి దీనికి మేము చాలా అభి- అభినందిస్తున్నాము. మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి శాసనసభ్యుల వారికి నా హృదయపూర్వక నమస్కారాలండి. Thank you, నమస్తే సార్.
తీసుకున్నటువంటి ప్రత్యేకమైనటువంటి ఈ నిర్ణయం వల్ల గ్రామీణ ప్రాంత ప్రజలకి చాలా ఎక్కువ ఈ- ఇది ఇది ఉపయోగపడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, జిఎస్టి స్లాబ్ని రెండు రకాలుగా ఇప్పుడు మన పెద్దలు సుబ్బారావు గారు చెప్పినట్టు ఇరవై ఎనిమిది పర్సెంట్ ఉన్నటువంటి దాన్ని ప- ప- పద్దెనిమిది పర్సెంట్కి, అదేవిధంగా ట్వెల్వ్ పర్సెంట్ ఉన్నటువంటి దాన్ని ఫైవ్ పర్సెంట్కి తగ్గించి ఈ ఓవరాల్ గా ఈ రెండు స్లాబ్ల మీద అంటే ప్రతి సామాన్యుడికి కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇందులో సౌరశక్తి పరికరాల మీద ఫైవ్ పర్సెంట్, అదేవిధంగా వాయు వాయు శక్తి పరికరాల మీద ఫైవ్ పర్సెంట్, అదేవిధంగా జల విద్యుత్ ద్వారా పరికరాలు ఏవైతే ఉపయోగిస్తారో దాని మీద కూడా ఫైవ్ పర్సెంట్ తోటి ఇంతకు ముందు ట్వెల్వ్ పర్సెంట్ ఉన్న దాన్ని తగ్గించి ఫైవ్ పర్సెంట్ చేయడం జరిగింది. ఇవి కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి నిర్ణయాలు కాబట్టి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నో రాయితీలు ఈ పేద ప్రజలకు, సామాన్య ప్రజలకు ఉపయోగపడేటట్లు చేస్తున్నారు కాబట్టి మీరందరూ గమనించాలి. ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు వీటి వల్ల పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలు ఎన్నో ఎన్నో రకాలుగా ఉప- ఉపయోగించుకుని ఈ రాష్ట్రంలో ఈ పేదరికం లే- లేకుండా చేయటం కోసం తీసుకునేటువంటి నిర్ణయాలు కాబట్టి మీరందరూ ఈ ప్రభుత్వాన్ని గమ- గుర్తించి ఈ ప్రభుత్వానికి మీరు అండదండగా ఉండాలని తెలియజేస్తూ, విద్యుత్ రంగంలో తీసుకునేటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి నిర్ణయాల వల్ల పేద ప్రజలు సౌరశక్తిని బాగా ఉపయోగించుకోవచ్చు. అంచేత విద్యుత్ డిపార్ట్మెంట్ వారు ఈ విషయాలన్నింటినీ కూడా అందరికీ తెలియజేసి అందరినీ మోటివేట్ చేస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you, thank you very much.